Hello friends, welcome back to our channel. Uttar Pradesh ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పలు ర్యాలీలు, బహిరంగ సభల్లో పాల్గొని బీజేపీకి మద్దతుగా ప్రసంగించారు. ఈ సందర్భంగా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నప్పుడు జరిగిన ఓ సంఘటనను ఆయన గుర్తు చేసుకున్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం కోసం వెళుతుండగా విమానాశ్రయంలో ఓ వ్యక్తి తనకు రామ్ రామ్ అని పలకరించారని యోగి గుర్తు చేసుకున్నారు. ఆయన ఎవరో గుర్తుపట్టలేక తాను పట్టించుకోలేదని, ఆ వ్యక్తి మళ్ళీ యోగీజీ రామ్ రామ్ అని పిలవడంతో తాను చూశానని అన్నారు. ఆయన ఓ ముస్లిం మత పెద్ద అని యోగి చెప్పారు. డెబ్బైవ అధికరణ రద్దు తర్వాత ఇలాంటి మార్పు వచ్చిందని, గతంలో భారత్ను తిట్టిన వారే నేడు రామ్ రామ్ అంటున్నారని యోగి అన్నారు. దేశ విభజన వల్లే ఇన్ని సమస్యలు వచ్చాయని, విభజన జరిగి ఉండకపోతే రామమందిరం కూల్చివేత ఉండేది కాదని, కృష్ణుడి జన్మభూమిపై మరో నిర్మాణం జరిగేది కాదని, భారత్ ఎప్పటికీ బానిస దేశంగానే ఉండేది కాదని యోగి అన్నారు. కృష్ణ మందిరం నిర్మాణాలను వ్యతిరేకించిన వారే బీజేపీ బలపడితే రోడ్లపై హరే రామ హరే కృష్ణ అంటూ నినాదాలు చేస్తారని ఆయన వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ హర్యానాలో బీజేపీ అభ్యర్థుల తరపున నాలుగు బహిరంగ సభల్లో ప్రసంగించారు. ఫరీదాబాద్ ఎన్ఐటి నుంచి పోటీ చేస్తున్న సతీష్ ఫగ్నా, బల్లాబ్గఢ్ నుంచి పోటీ చేస్తున్న ముల్చంద్ శర్మ, పృథ్లా నుంచి పోటీ చేస్తున్న టేక్ చంద్ శర్మ, బాద్ఖాల్ నుంచి పోటీ చేస్తున్న దినేష్ అడల్ఖా, అటేలి నుంచి పోటీ చేస్తున్న ఆర్తి సింగ్రావు తరపున ప్రచారం నిర్వహించారు. శ్యామ్ సింగ్ రాణా, జగద్రి నుంచి పోటీ చేస్తున్న కన్వర్ పాల్ గుర్జార్, యమునా నగర్ నుంచి పోటీ చేస్తున్న ఘన్ శ్యామ్ దాస్, సాదౌరా నుంచి పోటీ చేస్తున్న చౌదరి బల్వంత్ సింగ్లకు ఓట్లు వేసి గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. రాదౌర్లో జరిగిన సభలో కురుక్షేత్ర ఎంపీ నవీన్ జిందాల్ చేసిన అభివృద్ధి పనులను యోగి ప్రశంసించారు. అసెంబ్లీ స్థానాలను గెలవాలని ఆయన పిలుపునిచ్చారు. ఐదు వందల ఏళ్ల తర్వాత రామ జన్మభూమి అయోధ్యలో మందిరం నిర్మించామని సీఎం యోగి అన్నారు. రామ మందిరం కోసం హిందువులు డెబ్బై ఆరు పెద్ద యుద్ధాలు చేశారని, సాధువులు, నిహంగ్లు, వైరాగ్యులు, సన్యాసులు, గృహస్థులు, రాజులు, మహిళలు, యువతతో సహా లక్షలాది మంది హిందువులు తమ ప్రాణాలను త్యాగం చేశారని ఆయన అన్నారు. మొఘలులు, బ్రిటిష్ వారి పాలనలో హిందువులకు న్యాయం జరగలేదని, కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత నిర్మించి ఉండేదని, కానీ వారు వివాదాన్ని సృష్టించారని ఆయన విమర్శించారు. రామమందిరం నిర్మాణానికి కాంగ్రెస్ అతిపెద్ద అడ్డంకిగా నిలిచిందని ఆయన తెలిపారు. రెండు వేల పద్నాలుగులో మోదీ ప్రధాని అయ్యాక రెండు వేల పదిహేడులో ఉత్తరప్రదేశ్లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆ సమస్యకు పరిష్కారం దొరికిందని ఆయన అన్నారు. కాంగ్రెస్ దేశానికి సమస్య అయితే బీజేపీ పరిష్కారమని సీఎం సీఎం యోగి అన్నారు. దేశ విభజన, కులం, ప్రాంతం, భాష పేరుతో దేశాన్ని బలహీనపరిచింది కాంగ్రెస్ అని ఆయన విమర్శించారు. ఉగ్రవాదం, నక్సలిజం, అరాచకంతో దేశాన్ని అతలాకుతలం చేసిందని, అవినీతి, బంధుప్రీతి, కుటుంబ పాలన అన్ని కాంగ్రెస్ ఇచ్చిన బహుమానాలే అని ఆయన అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.